ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. మనము ఈ 60వ రోజున వేదముతో సమానమైన శ్రీ శివ మహాపురాణములో శ్రీ విద్యేశ్వర సంహిత ఆధారంగా సూతుల వారు నందీశ్వర ముఖముగా తెలుసుకున్నటువంటి శివనామ జపము, భస్మధారణ మహిమ, త్రిపుండ దైవం, స్థలం మొదలైనటువంటి వాడి యొక్క ప్రతిపాదన, వాటి ముఖ్య విషయం గురించి మనం తెలుసుకుంటున్నాం ఈ 60 రోజున కూడా. ఇంతగా క్రితం రోజు చెప్పినట్లుగా తిరుగు సూతులు వారు చెప్తున్నారు, ఎవరైతే మనస్సు యందు శివనామము యందు అఖండమైనటువంటి అసాధారణమైనటువంటి భక్తి కలిగినటువంటి వారికి మోక్షం సులభంగా వస్తుంది, ఇది సత్యము అని నా అభిప్రాయం కూడా వారు తెలియజేస్తూ, అనేక పాపములు చేసి కూడా భగవంతుడైనటువంటి శివుని యొక్క నామజపమునంది ఎవరైతే ఆదరపూర్వకంగా మనస్సును లగ్నం చేస్తారో వారు సకల పాపముల నుండి కూడా ముక్తులవుతారు, ఇందు సంశయం లేదు. వనమునందు దావానలం చేత కాలిపోయి, ఒక వనం ఉంది, ఆ వనంలో దావానలం చేత కాలిపోతూ ఉంటుంది ఒక్కొక్కప్పుడు అనుకోకుండా. అలా బూడిదైనటువంటి వృక్షముల వలె శివనామరూపమైనటువంటి దావానలం చేత దగ్ధమై అప్పటి వరకు కూడా ఆ జీవి చేసినటువంటి సకల పాపములు కూడా ఈ శివనామ స్మరణ వల్ల భస్మమవుతాయి. అందుచేత ఓ శౌనక, నిత్యము కూడా అంగముల యందు భస్మమును ధరించినటువంటి మానవుడు పవిత్రుడవుతాడు. ఇంతకుముందు చెప్పినట్లుగా శివనామ స్మరణ, విభూతి ధారణ, రుద్రాక్ష ధారణ, ఆ మూడింటిని కూడా త్రివేణి సంగమస్థాన ఫలితంగా చెప్పాడు కాబట్టి, అంచేత ఎటువంటి పాపములు చేసేటువంటి వాడైనా కూడా ఆ శివనామ స్మరణ చేత మన అంగములు యందు అంటే శరీరములు యందు భస్మాన్ని ధరించినటువంటి మానవుడు పవిత్రుడవుతాడు ఆ ధరించిన వెంటనే. అలాగే శివనామ జపం యందు ఆదరణ కలిగిన వాడు ఈ మహాఘోరమైనటువంటి సంసార సాగరాన్ని సులభంగా తరిస్తాడు.
అంచేత భగవంతుడైనటువంటి శివుని యొక్క నామ జపం సంసార సాగరమును దాటడానికి అన్నింటికంటే ఉత్తమమైనటువంటి ఉపాయం. అలాగే సకల వేదములను కూడా అవలోకనం చేసి పూర్వము మహర్షులు ఈ విధంగానే నిశ్చయించారు ఈ శివనామ స్మరణ వల్ల కలిగినటువంటి ఫలితాన్ని. అదే ఈ ప్రతిపాదన ఈ శివ మహాపురాణంలో చెప్పినటువంటి విధానంగా పూర్వపు ఋషీశ్వరులందరూ కూడా వేదవిధులైనటువంటి వారందరూ కూడా ఆచరించి ఆ మహర్షులందరూ కూడా నిశ్చయించారు. అందుకనే ఇది వేదముతో సమానమైనటువంటి శివ మహాపురాణం అని చెప్పబడింది. ఎందుకు అంటే సాక్షాత్తు శివుడి చేత చెప్పబడినటువంటి విషయములు ఇవి. కాబట్టి ఓ మహామునులారా, ఎక్కువగా చెప్పబడనటువంటి ప్రయోజనం ఏముంటుంది? శివనామము యొక్క సర్వ పాపహరణ మహత్యం మీకు ఒక్క శ్లోకమునందే తెలుపుతా అని చెప్పారు సూతులు గారు. భగవంతుడైనటువంటి శంకరుని యొక్క నామమందు కలిగినటువంటి పాపహరణ చేసేటువంటి శక్తికి సమానమైనటువంటి పాపములను మనుష్యుడు ఎప్పటికీ చేయనే చేయడు అని చెప్పాడు. ఎంత బాగుందో చూడండి. శివనామ స్మరణ చేత ఆ పాపహరణ శక్తి ఎంత ఉంది అంటే శివుడి యొక్క నామానికి, శంకర మహాదేవుడి యొక్క నామం యొక్క శక్తి ఎంత గొప్పదంటే అంతకి శక్తికి మించినటువంటి పాపములను మనుష్యుడు ఎప్పటికీ చేసేటువంటి శక్తి లేదు. మానవుడు ఎప్పుడు కూడా శివనామ స్మరణానికి మించినటువంటి పాపాన్ని మించి చేసే శక్తి ఎన్నటికీ లేదు అని చెప్పాడు. అంటే శివనామ స్మరణే గొప్పది అని ఈ శివ మహాపురాణంలో చెప్పారు మనకి సూతులు వారు. ఓ మునులారా, శివభక్తులారా, పూర్వము మహాపాపి అయినటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు శివనామ ప్రభావం చేత ఉత్తమమైనటువంటి సద్గతిని పొందాడు. అలాగే ఒకానొక బ్రాహ్మణ స్త్రీ కూడా అనేక పాపములు చేసి కూడా శివనామ ప్రభావం చేత ఉత్తమ గతిని పొందింది. అందుచేత శివభక్తులారా, ఓ మునీశ్వరులారా, ద్విజవర్యులారా, నేను ఈ ఉత్తమమైనటువంటి భగవన్నామ మహిమను మీకు నాకు తోచిన విధంగా నేను నందీశ్వరి ముఖంగా విన్నటువంటి శివ మహామహిమనని మీకందరికీ కూడా వర్ణించాను. ఇప్పుడు పవిత్ర వస్తువులను కూడా పవిత్రము చేసేటువంటి ఆ భస్మ మహాత్యాన్ని మీ అందరికీ కూడా నేను చెబుతాను, వినండి అన్నాడు. చెబుతూ అప్పుడు అంటున్నారు, మహర్షులారా, శివభక్తులారా, భస్మము సకల మంగళప్రదాయిని. ఎవరైతే భస్మం ధరిస్తారో వారికి వెను వెంటనే అన్ని మంగళములు కలుగుతాయి, శుభము కలుగుతుంది. విభూతి పెట్టుకుంటే ఇష్ట కామ్యార్థి సిద్ధి కలుగుతుంది, అపమృత్యులు తొలగిపోతాయి, అకాల మృత్యులు భయం పోతుంది, మహామృత్యు భయం కూడా పోతుంది. అందుకని మహామృత్యుంజయ మహామంత్రం అంతా కూడా మనం విభూతి పెట్టుకుని మనం ధారణ చేసినట్లయితే ఎటువంటి బాధల నుంచైనా కూడా మానసికి తొలగిస్తాడు అని చెప్పి ఆ మహామృత్యుంజయ మంత్రం యొక్క మంత్రార్థంలోనే తెలియబడింది. అలాగే శివమహాపురాణంలో ఆ భస్మం ధరించినట్లయితే సకల మంగళ ప్రదాయిని, అంతకన్నా ఉత్తమమైనటువంటిది ఇంకొకటి లేదు అని చెప్పారు. ఆ రెండింటి యొక్క భేదములను కూడా చెప్పారు. అది కూడా నేను వివరిస్తాను మీకు అని చెప్పి మీరు సావధాన చిత్తులై వినండి అని చెప్పి సూతులు వారు చెప్తున్నారు. ఒకటి మహాభస్మమని, రెండోది స్వల్పభస్మమని తెలుసుకోండి. మహాభస్మమనందు కూడా అనేకమైనటువంటి భేదాలు ఉన్నాయి. అది శ్రౌత, స్మార్త, లౌకికములు అని మూడు విధములుగా చెప్పబడ్డాయి. రెండు భస్మాలు చెప్పారు, మహాభస్మము, స్వల్ప భస్మము. ఈ మహాభస్మంలో కూడా మూడు రకములు ఉన్నాయి. అలాగే స్వల్ప భస్మంలో కూడా అనేకమైనటువంటి భేదాలు తెలుపబడ్డాయి. శ్రౌత స్మార్త భస్మములు కేవలం ఒక ద్విజులకి మాత్రమే ఉపయోగపడతాయి. ఆ మూడుమైనటువంటి లౌకిక భస్మము ఇతరులందరికీ కూడా ఉపయోగపడుతుంది. అంచేత శివ పూజా తత్పరులైనటువంటి వారందరూ కూడా వైదిక మంత్ర ఉచ్చారణతోటి ఈ భస్మాన్ని ఉపయోగించండి. అలాగే శ్రేష్ఠులైనటువంటి మహర్షులందరూ కూడా ఈ విధంగా చెప్పారు అని తెలియజేస్తూ, మరి ఇతరులు ఏం చెయ్యాలి అంటే మంత్రోచ్చారణ లేకుండానే దీన్ని ధరించవచ్చా అని ఒక ప్రశ్న వచ్చింది. కాబట్టి కాల్చినటువంటి గోమయం నుండి వచ్చినటువంటి భస్మమును ఆగ్నేయ భస్మము అని చెబుతారు. ఓ మహామునులారా, అది కూడా త్రిపుండ్ర ద్రవ్యం అని చెప్పబడింది. అగ్నిహోత్రము నుండి వచ్చినటువంటి భస్మము కూడా ధీమంతులు ప్రోగు చేసుకోవాలి. మనం ఎక్కడైనా అగ్నికార్యం చేసినట్లయితే ఆ అగ్నిహోత్రంలో వచ్చేటువంటి భస్మం కూడా అది కూడా ఒక భస్మే అవుతుంది అని చెప్పి మనందరం కూడా ధీమంతులు అంటే బుద్ధిమంతులు అది ప్రోగు చేసుకుని మనం ఆ విభూతిని ధారణ చేయవచ్చు. అలాగే ఇతర యజ్ఞముల నుండి కూడా వెలువడినటువంటి భస్మం కూడా త్రిపుండ్ర ధారణకు మనకి వస్తుంది అని చెప్పారు. జాబాలి ఉపనిషత్తులో చెప్పినటువంటి అగ్ని మొదలైనటువంటి 7 మంత్రముల ద్వారా ఆ జలమిశ్రితమైనటువంటి భస్మధూళిని మనం విభిన్నమైనటువంటి అంగముల యందు మర్దనం లేక లేపనం కనుక చేసుకోవాలి.
అలాగే జాబాలి మహర్షి ఇతర వర్ణమైనటువంటి ఆశ్రమవాసులకు మంత్రంతో కానీ మంత్రం లేకుండా కానీ మిగులమైనటువంటి ఆదరంతో భస్మాన్ని త్రిపుండంగా ధరించడం అవసరం ఉంది అని తెలిపారు. మన శరీరంలో ఉండేటువంటి సమస్త అంగములకు కూడా జలపూర్వకమైనటువంటి భస్మాన్ని అద్దుకోవాలి. విభిన్నమైనటువంటి అంగముల యందు మూడు రేఖల యొక్క త్రిపుండ్రాన్ని ధరించాలి. అలాగే మోక్షం కోరేటువంటి వాడు, మోక్షార్థి అనేటువంటి వాడు ఈ పనులను ఏమరపాటుతో అయినా కూడా వదిలిపెట్టకూడదు అని శృతి ఆదేశిస్తోంది. వేద ప్రామాణికమైనటువంటి వేదముతో సమానమైనటువంటి ఈ శివ మహాపురాణంలో చెప్తున్నారు. ఒక పక్క నుంచి విభూతి అంటే త్రిపుండ ధారణ భోగాన్ని ఇస్తుంది, ఇంకొక పక్కన మోక్షాన్ని కోరేటువంటి వాడికి కూడా ఈ యొక్క చెప్పారు, త్రిపుండ్ర ధారణ ఎప్పుడు కూడా వాడు ఏమరపాటుతో కూడా వదిలిపెట్టకుండా ఉండాలి అని శృతి ఆదేశించింది. అలా భగవంతుడైనటువంటి శివుడు, విష్ణువు కూడా మూడు రేఖల యొక్క త్రిపుండ్రాన్ని ధరిస్తూ ఉంటారట. ఇతర దేవీలతో కూడా అలా భగవతి, ఉమా, లక్ష్మీదేవి, అలాగే సరస్వతీదేవి ద్వారా కూడా దీన్ని ప్రశంసించారు అని చెప్పి మనకు వేదంలో ఉన్నది. అందుచేత బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మరియు అన్ని అందరూ కూడా మిగిలిన వారు కూడా, మరి ఎవరైనా కూడా ఎటువంటి వారైనా కూడా ఈ త్రిపుండ రూపంలో ఉన్నటువంటి భస్మధారణని చెయ్యాలి అని చెప్పేసి వేద ప్రామాణికము, వేదముతో సమానమైనటువంటి ఈ శివ మహాపురాణంలో సాక్షాత్తు సూతుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేశారని చెప్పి మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.